హలో అండి, welcome to Mavichiguru YouTube channel. ఈరోజు కథ సుబ్బారావు రైలు ప్రయాణం. ధర్మయ్య ఒక రైతు. అతని కొడుకు సుబ్బారావు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించాడు. ఇంటి దగ్గరే ఉండడంతో ఉద్యోగం వచ్చే వరకు వ్యవసాయంలో తనకు సహాయపడమని కొడుకును అడిగాడు ధర్మయ్య. మట్టిలో ఉంటూ పనిచేయటమంటే నాకు చిరాగ్గా ఉంది. ఇంత చదువు చదివింది ఈ బురదలో తిరగటానికి కాదు, ఉద్యోగం సంపాదించుకోవటానికి. రేపే హైదరాబాద్ వెళ్తున్నాను, ఖర్చుల కోసం డబ్బును సర్దుబాటు చేయండి అని అన్నాడు సుబ్బారావు. సమయానికి చేతిలో చిల్లిగవ్వ లేకపోవటంతో తప్పని పరిస్థితుల్లో అప్పు కోసం తన బాల్యమిత్రుడైన సాంబయ్య దగ్గరకు వెళ్ళాడు ధర్మయ్య. రుణం కోసం వచ్చావంటే ఇంకొంత పొలం కొంటున్నావా ఏంటి అడిగాడు సాంబయ్య. ఉన్న పొలమే అమ్మాలనుకుంటున్నాను అంటూ తన గోడును చెప్పుకున్నాడు ధర్మయ్య. దాంతో అతన్ని ఓదారుస్తూ, తిండిని పండించుకోలేని దుస్థితి మనకు మనమే కల్పించుకోవటం మన దురదృష్టం అంటూ మిత్రుడికి డబ్బును సర్దుబాటు చేశాడు సాంబయ్య. సహాయం చేసినందుకు కృతజ్ఞతలు.